సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా kadali satyanarayana అనే అమ్మాయి గురించి ఒక చర్చ జరుగుతూ ఉంది. చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, చాలామంది నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, చాలామంది ట్రోల్స్ చేస్తున్నారు. ఆ డైలాగ్స్ని చాలామంది ఈవెంట్లలో కూడా వాడుకుంటున్నారు. సరే, అసలు ఏం జరిగింది అంటే ఫస్ట్ kadali satyanarayana ఈ అమ్మాయి ఎవరు అనేది మాట్లాడుకుందాం. తను ఒక రైటర్ అండ్ సాహిత్య కుటుంబానికి చెందినటువంటి రైటర్. వీళ్ళ నాన్న మంచి సాహితీవేత్త, వాళ్ళ అమ్మ కూడా మంచి సాహితీవేత్త. అండ్ అలాగే కూతురు పుట్టింది అనగానే ఒక సాహిత్యపరమైన పేరునే పెట్టుకోవాలనుకొని కడలి అనే ఒక బరువైన లోతైన లాంటి పేరు పెట్టారు. అండ్ వాళ్ళ తాతగారు మరణించిన తర్వాత ఆ పేరుని సత్యనారాయణ ఈమె అమ్మాయికి కొంచెం చేర్చుకోవడం జరిగింది ప్రేమతో. అండ్ చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న శ్రీశ్రీ గారి మహాప్రస్థానము లేకపోతే ఇంకేవో మంచి మంచి కథలు చదివి వినిపించేవాడు. వాళ్ళ అమ్మ కూడా సహజ అండ్ ఇంకా కొన్ని మంచి మంచి బరువైన నవల్స్ చదివి వినిపించేది. ఈ అమ్మాయి కూడా చాలా చాలా గ్రంథాలు చదివింది. అలా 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 ఒక మంచి రైటర్ అయ్యింది. సినిమాలకు పాటలు రాసింది, కొన్ని సినిమాలకు మాటలు రాసింది. అండ్ అలా ఒక సాహిత్యపరంగా ప్రయాణిస్తున్నప్పుడు ఎవరో ఒకరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొత్త గొప్ప అంటే లైక్ తెలిసిన వాళ్ళు అనగానే ఇంటర్వ్యూ అడుగుతారు. అలా ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ ఇప్పుడు బాగా వైరల్ అయింది. అందులో మాట్లాడిన కొన్ని పదాలు ఏం జరిగింది అనుకుంటే, తను చెప్పిన ఒక పదం, ఆడపిల్లకి సొంతిల్లు అనేది లేదు, పుట్టినిల్లు మంది కాదు, ఒక ఏజ్లో ఇంకో ఇంటికి వెళ్ళిపోతాం, ఆ ఇల్లు కూడా మంది కాదు అనే అర్థం వచ్చేలాగా ఒక మాట మాట్లాడింది. దాన్ని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి అంటే ఒక రచయితగా ఒక రచయితను మనం చూసినప్పుడు ఆ అమ్మాయి మాట్లాడిన మాటల్ని మనం సాహితీపరంగా చూసుకుంటే, సి ఆడపిల్ల కష్టాల మీద బోలెడన్ని సినిమాలు వచ్చాయి ఇప్పటి వరకు, ఎన్నెన్నెన్నెన్నో సినిమాలు. అండ్ ఈవిడ చెప్పిన సిట్యువేషన్కి కొంచెం లింక్ అయ్యేలాగా మన ఈవీవి గారి ఆమె సినిమా కూడా వచ్చింది అప్పట్లో. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆడపిల్ల పుట్టగానే ఈ పిల్ల మనది కాదు, ఏదో ఒక ఏజ్ వచ్చాక వాళ్ళ ఇంటికో వీళ్ళ ఇంటికో వెళ్ళిపోతుంది అనే ఫీలింగ్స్ చాలామందిలో ఉన్నాయి కూడా. ఇప్పటికీ సమాజంలో మనం చూస్తున్నాం, ఇలాంటి వార్తలు వింటూనే ఉన్నాం తరచుగా. సో కొడుకే నా వారసుడు, నాతో పాటు ఉండేవాడు, నా వంశాన్ని అలా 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 తీసుకెళ్ళేవాడు. బట్ ఆడపిల్ల పుట్టిన తర్వాత ఎక్కడికో వెళ్ళిపోతుంది, మన ఇంటి పేరు కూడా మారిపోతుంది, ఆవిడ జీవితం ఆవిడ చూసుకుంటుంది అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అలాని ప్రేమ అంటే ప్రేమ లేదని కాదు, చిన్నప్పటి నుంచి ప్రేమగా ఎంతో కొంత, ఇప్పుడు ఇంట్లో బంగారం కొనాలంటే పాపం ఆడపిల్లకే పెడతారు, మెచ్యూర్ ఫంక్షన్లోనూ ఎంతో కొంత గోల్డ్ వేస్తారు, బర్త్డేలకనో అప్పుడనో ఇప్పుడనో అక్షయ తృతీయకనో లేకపోతే దంతేరస్ వచ్చినప్పుడన్నా ఇంత ఇంత బంగారం కొనాలంటే ఆ పిల్లకి ఒక చిన్న ముక్కు పుడకో చౌకమ్మో లేక చిన్న లాకెట్టో ఒక చైనో గొలుసో గాజో ఉంగరమో వేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అండ్ తాతల కాలం నాటి వచ్చే బంగారాన్ని కూడా ఆడపిల్లకి పెట్టి అలంకరిస్తారు. అమ్మ కొనుక్కున్నా కూడా మళ్ళీ కూతురికే పెట్టుద్ది. అట్లా బంగారం విషయంలో ఆడపిల్లకే ఇస్తారు. అంటే కొంచెం బంగారం నిలువు ఉంటే రేపటి రోజు పెళ్ళైన తర్వాత ఉపయోగపడుతుంది అని అనుకునేవాళ్ళు అనమాట. నెక్స్ట్ అలాగే ఏదో కొంచెం ఓ మోతాదు ఈమె మీద ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో పెళ్ళి టైంలో పనికొస్తాయి. ఈవెన్ ప్రభుత్వాలు కూడా ఆడపిల్ల పుట్టింది అంటే చాలు ఎన్నో పథకాలు ఉంటాయి. పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వరకు ఇది, తర్వాత గర్భంతో ఉన్న మహిళలకు ఇది, నెక్స్ట్ ఇంకొన్ని ఏమో కొన్ని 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 పథకాలు కూడా ప్రవేశపెడతా ఉంటారు. ఆడవాళ్ళకున్న ఆ విలువ లాంటిది. కానీ ఎన్ని విలువలు ఉన్నా ఆడపిల్లకు ఒక సొంతిల్లు అనేది లేదు. ఇప్పటిదాకా మాట్లాడుకున్న పుట్టిల్లు గురించి అంటావా, ఒక ఏజ్ వచ్చే వరకే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చేంత వరకు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఇంటి పేరు మార్చేసి ఎవరికో చూపించి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి నువ్వు అని చెప్తారు. ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు నువ్వు రాగానే అమ్మ మా ఇంటికి వచ్చావు కదా ఇల్లు నీ పేరుని రాస్తున్నావు అని అనరు. అది వాళ్ళ ఇల్లే, వాళ్ళ కోసమే వాళ్ళు కట్టుకున్నారు. ఆ ఇంటికి ఈవిడెలా వెళ్ళిందో ఈవిడ రూపంలో ఎవరన్నా రావచ్చు వాళ్ళ ఇంట్లో కోడల్లాగా, ఈవిడ వెళ్ళొద్ది. ఒకానొక సిట్యువేషన్లో చిన్న గొడవ అవుతుంది. అప్పుడు మీరందరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని అత్త మామ మొగుడిని ఎల్లగొట్టి అమ్మాయి అక్కడ ఉండదు, వాళ్ళందరూ కలిసి ఈ అమ్మాయిని ఎల్లగొడతారు. ఇది తెలిసిందే కదా, అంత ప్రపంచం మొత్తం తెలిసిన సత్యం ఇది. అప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత లేదు లేదమ్మా నువ్వు అక్కడే ఉండాలి అని చెప్పి వీళ్ళు మా అమ్మాయిని తీసుకెళ్ళండి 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 అని వాళ్ళతో మంతనాలు జరుపుతారు. మాకొద్దు వద్దు వద్దు మీ దగ్గరే ఉంచుకోండి అని వీళ్ళు అంటూ ఉంటారు. ఈ పిల్లేమో నేను అక్కడికి పోను, నేను ఇక్కడే ఉంటాను అంటది. ఇక్కడ నువ్వు ఉండకూడదు వెళ్ళిపో, ఉండకూడదు, ఇది నీది కాదు, నువ్వు ఉండకూడదు. పోనీ ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చినా సరే ఏంటి అమ్మాయి వచ్చేసిందంటగా, అయిపోయిందంటగా, అదంటగా ఇదంటగా, ఇట్లా దెబ్బి పొడుపు మాటలతో ఇక్కడ నుంచి ఈ ఇల్లు నాది కాదు, నేను ఇంకో ఇల్లు చూపించారు ఈ ఇంటి వాళ్ళు అని వెళ్ళి అక్కడ అక్కడ వాళ్ళు కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదని తరిమేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నువ్వు ఇక్కడ ఉండొద్దు, నువ్వు అక్కడికే వెళ్ళాలి అని ఇక్కడ ప్లస్ చుట్టూ ఇరుగు పొరుగు వాళ్ళ దెబ్బి పొడుపు అన్నీ కలిసి ఇక్కడ ఉండక అక్కడ ఉండక వెళ్ళిపోతారు. కాబట్టి ఆడపిల్లకి ఈ భూమి మీద ఇల్లు అనేది లేదు, సొంత ఇల్లు అనేది లేదు అని ఆవిడ ఒక పదం చెప్పింది. ఇది ఎంత మంచి వాక్యం అంటే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు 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 కొంచెం అంటే ఒక స్టేటస్లో ఉన్న మహిళలందరూ కూడా ఏవో ఇప్పుడు luxury hand bag, luxury footwear, luxury hair hair clips అను, లగ్జరీ జ్యువెలరీస్, ఇంకా luxury items, phone pouches, whatever ఇలా రెగ్యులర్గా కొనుక్కునే లగ్జరీ వేర్ కొనుక్కునే వాళ్ళు ఎంతో కొంత రూపాయో పావులో జమ చేసుకొని అక్కడో ఇక్కడో భూమి మీద లేకపోతే ఒక చిన్న హౌస్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఎప్పటికైనా సరే ఇక్కడ వద్దన్నా అక్కడ వద్దన్నా నీకంటూ ఒక ఇల్లు ఉంటుంది. నీ ఇంటికి నువ్వు ఉన్నప్పుడు ఆ మనశ్శాంతి కూడా ఉంటుంది. ఇరుగు పొరుగు దెబ్బి పొడుపు ఉండదు. పుట్టింటోళ్ళు రావాలన్నా నిన్ను కన్విన్స్ అంటే నీ ఇంటికి వచ్చి అమ్మ అత్తింటికి వెళ్ళు అంటారు. అత్తింటోళ్ళు రావాలనుకున్నా నీ ఇంటికి వచ్చి అమ్మ మా ఇంటికి రా అంటారు. ఎవరైనా నీ ఇంటికి రావాల్సి అంటే నీకు కూడా ఒక ఇల్లు ఉండాలి అని చెప్పినటువంటి చాలా గొప్ప పదం అని నాకు అనిపించింది. ఇది చాలామంది నేర్చుకోవాలి అండ్ ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అంటే స్తోమత ఉన్న వాళ్ళు, స్తోమత లేని వాళ్ళు అంటావా, వాళ్ళు కూడా ఏదో ఒక ఆసరా వెతుక్కొని ఎంతో కొంత పొదుపు చేసుకొని ఒక గృహం అనేది ఏర్పరచుకుంటే బాగుంటుంది. అండ్ అంటే అడ్డమైన ఖర్చులన్నీ చేయకుండా మనకంటూ ఒక ఇల్లు ఉంటాయి. ఇప్పుడు ఎవరింటికి వెళ్ళినా ఓ పూట అన్నం పెట్టమంటే పెడతారు, కానీ ఓ రెండు రోజులు మీ ఇంట్లో ఉండొచ్చా అంటే ఎవరు ఉండేవారు, ఆలోచిస్తారు అమ్మో ఎందుకు వచ్చారు అని. అప్పుడు మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. అది ఆడళ్ళనే కాదు మొగళ్ళనే కాదు ఎవరికైనా సరే. మగవాళ్ళకి ఏంటంటే ఈ తరతరాల ఆస్తి అనేది ఉంటుంది కాబట్టి ఒకవేళ ఉంటే ఎప్పటికైనా వాడికంటూ ఒక కొంప ఉంటుంది, వాడు సక్రమంగా ఉంచుకుంటే. ఆడపిల్లలకి అట్లా కాదు, ఎవరు ఉండనివ్వరు, ఎక్కడా ఉండనివ్వరు. ఇట్లాంటి టైంలో అలానే ఒంటరిగా కూడా ఉండనివ్వరు. ఒంటరిగా ఉంటే ఆమె ఒంటరిగా ఉంటుందంట ఆడపిల్ల ఏంటో అంటారు. సో ఎప్పుడూ సమాజం వేలెత్తి వేలెత్తి చూపిస్తూ ఉంటుంది కాబట్టి ఆ మైండ్ కూడా బండబారిపోతుంది కొంతమందికి. అంటే ఈ సమస్యల్లో ఉన్నవాళ్ళు హ్యాపీగా ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఇన్ కేస్ కొంతమంది. సో వాళ్ళకంటూ మనుషుల్లో ఒక చైతన్యం నింపడానికి, ఒక కొత్త ఆలోచన ఇవ్వడానికి ఒక మంచి పదం చెప్పినప్పుడు అఫ్కోర్స్ విమర్శించే వాళ్ళు ఉంటారు, హ్యాపీగా ఆహ్వానించే వాళ్ళు ఉంటారు. విమర్శించే చెత్త ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. ఇదంతా స్క్రా స్క్రాప్ అంటారు, సోషల్ మీడియా స్క్రాప్. వాళ్ళని పట్టించుకుంటూ పోతే మనం మైండ్ ఎప్పుడు ఎదగదు. కాబట్టి ఈ అమ్మాయి చెప్పింది ఏదైతే ఉందో అనవసరంగా ట్రోల్స్ చేస్తూ ఆ మెటీరియల్ అంటే ఏదేదేదో చేసేస్తున్నారు, ఇంకా బూతులు తిడుతున్నారు, రెండు అడుగులు ముందుకేసి ఏవేవో అంటున్నారు. అవసరం లేదు. ఒక రచయిత ఒక ఒక మాట చెప్పారు, ఒక డైలాగ్ చెప్పింది, సింపుల్గా చెప్పాలంటే ఆ డైలాగ్ని గౌరవించండి. సినిమాలో డైలాగులు గౌరవిస్తున్నారు కదా, అలాగే ఇది ఒక డైలాగ్. అది రీచ్ అయ్యే వాళ్ళకి రీచ్ అవుతుంది, అందరికీ రీచ్ అవ్వాలని కూడా ఏం లేదు. అండ్ ప్రతిదాన్ని ఎందుకు ఇలా పట్టుకొని అంటే ఒకరు దొరికితే చాలు మనకి అదే పనిగా నూరి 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 ఏదో ఎండగడతా ఉంటాం. బట్ అట్లా అని చెప్పి ఈ అమ్మాయి కూడా తగ్గాల్సిన అవసరం లేదు. She తను చెప్పిన మాటలు నిజంగా చాలా మంచివి. అండ్ ఇక్కడ నుంచి పేరెంట్స్ ఆలోచించాలి ఎప్పుడైనా సరే. దీనివల్ల చెప్తున్నా వినండి, అమ్మాయిని పెంచుతారు, ఏదో ఒకటి చేసి ఎంతో కొంత డబ్బులతో ఇంకో ఇంటికి పంపిస్తారు. కానీ అమ్మాయి పేరు మీద కూడా మీరు ఒక ఈ గృహం అనేది ఏర్పడిస్తే నువ్వు రానివ్వకపోయినా వాళ్ళు తరిమేసినా ఆవిడకంటూ ఒక ఇల్లు ఉంటుంది, పర్లేదులే అని. అంటే మీ అమ్మాయి మీ ఇంట్లో ఉండొద్దు అనే కాన్సెప్ట్ మీ దగ్గర ఉంటే కనుక ఇంకెక్కడన్నా చిన్నగా ఎంత పెళ్లి కోసం బోల్డు డబ్బు నగలు దాచి ఉంచుతారు, మా అమ్మాయి పేరు మీద ఇల్లు ఉందండి, మీకు నష్టమైతే మీరు కలిసి ఉన్న రోజులు ఇక్కడ ఉండండి, లేదంటే నువ్వు వదిలేసిపోతే నువ్వు వదిలేసిపో, ఇల్లు మా అమ్మాయికే ఉంటుంది, తను బతుకుద్ది కదా హ్యాపీగా. ఇలా ఆలోచిస్తే నిజంగా చాలా I mean బోలెడన్ని బోలెడన్ని ఈ ఫ్యాన్కు చున్ని కట్టి ఏలాడే వాళ్ళని కాపాడొచ్చు. Thank you so much.